pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దివ్య వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సందేశం పవిత్ర తిరుసభ యొక్క ఔన్నత్యాన్ని భంగం పరిచేవారికి, లేకపోతే చులకనగా మాట్లాడే వారికి దేవుడు ఇచ్చే గొప్ప సందేశం ఈనాటి సందేశం. ఈ సందేశం వారిని విమర్శించే సందేశం కాదు, కానీ స్టేజీలెక్కి దైవవాక్యం చెప్పేటప్పుడు దైవవాక్యాన్ని ధ్యానించుకొని పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తిని పొంది వాక్యాన్ని బోధించమని మనవి చేస్తున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి దైవ సందేశం పవిత్ర తిరుసభ యొక్క ఐక్యత కొరకు హతసాక్షులైనటువంటి ఒక గొప్ప పునీతుని యొక్క చరిత్ర గురించి తెలుసుకోబోతున్నాం. ఆయన పేరు పునీత జోసఫాట్. ఈనాటి ఈ దైవ సందేశం యొక్క ప్రధాన అంశము పునీత జోసఫాట్ గారు తన యొక్క జీవితంలో ఎప్పుడూ చెప్పుకునే ఏకైక ప్రార్థన, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కుమారుడా నాపై దయ చూపండి. ఇది వారు అనునిత్యము చేసుకునే ప్రార్థన. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక విషయానికి వద్దాం. గౌరవ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహించిన ఈ పవిత్ర సంఘమైన తిరుసభలో అనునిత్యము తెలియజేయు సత్యాల్లో ఈరోజు మనకు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేయబోతున్నారు. ఎందువల్లంటే మన క్రీస్తు ప్రభువు స్థాపించిన తల్లి అయిన తిరుసభ ఎప్పుడూ పురిటి నొప్పులతో నిరంతరం మదనపడుతూ భరించలేని బాధలు పడుతూ కొనసాగుతూ ఉంది. ఈ సత్యం చాలామందికి తెలియదు. ప్రారంభం నుంచి ఆ బాధలు పడుతూనే ఉన్నది, భరిస్తూనే ఉన్నది. ఎలాగైతే క్రీస్తు ప్రభువుకు తన వారే శత్రువులుగా మారి అవిరామముగా ఆయనను శిలువ భారంతో గొల్గొతా కొండపైకి నడిపించారో, ఎలాగైతే ప్రభుని తల్లి కూడా తాను దేవుని దాసురాలను, దేవుని చిత్తం నా యందు నెరవేరుగాక అని ఒప్పుకున్న క్షణం నుంచి తాను మోక్షారోహణం అయ్యే వరకు ఎడతెరపులేని మనోవేదకు గురి అయ్యిందో, అలాగే మన తల్లి తిరుసభ కూడా తన వారి నుండి తిరుసభ ప్రారంభం నుండి అంతర్గతంగాను బహిర్గతంగాను ఎన్నో తిరుగుబాటులు, విమర్శలు, చీలికలు, మారణ హోమాలు, హత్యలు ఎదుర్కొంటూ క్రీస్తు ప్రభు యొక్క శిలువ ప్రయాణంలాగా కొనసాగుతున్నది అన్న సత్యం చాలామందికి తెలియదు. అలాంటి సంఘటనలు జరుగుతున్నటువంటి ఈ తిరుసభలో అంతర్గత అంతర్మదనాలు అనేది అలజడులలో ఎంతోమంది అమాయక క్రైస్తవులు, గురువులు, బిషప్లు, పోప్ గారులు కూడా హతసాక్షులైన వారు ఉన్నారు. మనం అనగా రోమన్ కథోలిక తిరుసభ వారి పవిత్ర రక్తపు ఇటుకలపై నిర్మించబడ్డది అని చెప్పుటలో అతిశయోక్తి లేదు.
అంతేగాని ఈ రోజుల్లో పాస్టర్లమని చెప్పుకుంటున్న సెల్ఫ్ మేడ్ పాస్టర్ గారు తిరుసభ ఆ దేవాలయాలను, ఆ యాత్రా స్థలాలను కొన్నారని అనాలోచిత ప్రసంగాలు చేస్తున్నారు. దయచేసి వారు కూడా ఈరోజు మనకు మన ప్రభువు ఈనాటి సువిశేష ఆధారిత సందేశాన్ని వినమని ఈ తిరుసభ ఐక్యత కొరకు ఎంతోమంది సామాన్యుల నుండి పోప్ గారుల వరకు హతసాక్షులైన వారిలో ఒకరు పునీత జోసెఫాట్ గారు. దయచేసి ఒక్కసారి ఈ జోసెఫాట్ గారి యొక్క జీవిత చరిత్రను విని పవిత్ర తిరుసభను విమర్శించటకు బదులు పవిత్ర తిరుసభ అభివృద్ధికి మనం ఏం చేస్తున్నాము, ఏం చేశాము అని ప్రశ్నించుకోవాలి. అది ప్రతి క్రైస్తవుని యొక్క బాధ్యత. ముందుగా బిషప్ జోసెఫాట్ గారి యొక్క జీవితాన్ని తెలుసుకుని పోయే ముందు ఆయన యొక్క మరణ వాంగ్మూలాన్ని ఒకసారి చదువుదాం. ఆయన తన యొక్క మరణ వాంగ్మూలాన్ని ఆనాటి విటెప్స్ అను నగరం ప్రజలకు ఇలా రాశారు. మీరు నన్ను చంపాలనుకుంటున్నారు. వీధుల్లోనూ, వంతెనలపైన, రహదారులపైన మరియు మార్కెట్లలోన ప్రతి చోట మీరు నా కోసం మెరుపుదాడి చేస్తారు. నేను ఇక్కడ మీ మధ్య గొర్రెల కాపరిగా ఉన్నాను మరియు మీకోసం నా ప్రాణాన్ని ఇవ్వటానికి నేను సంతోషంగా ఉంటానని మీరు తెలుసుకోవాలి. పవిత్ర తిరుసభ యొక్క ఐక్యత కోసం మరియు సెయింట్ పీటర్స్ ఐక్యత కోసం మరియు అతని వారసుడు సుప్రీం పోంతిఫ్ అనగా పోప్ గారు కోసం నేను చనిపోవటానికి సిద్ధంగా ఉన్నాను అని రాసుకుని ఉన్నారు సెయింట్ జోసెఫాట్ గారు. మరణ వాంగ్మూలాన్ని సెయింట్ జోసెఫాట్ గారు తన హత్యకు ముందుగానే దైవశక్తి చేత గ్రహించిన ఈనాటి పునీతుడు పునీత జోసెఫాట్ గారి మాటలవి. పవిత్ర తిరుసభ ఐక్యత కొరకు ఘోరాతి ఘోరంగా ఒక వీధి రౌడీగా హత్యగావించబడినట్లుగా స్వయంగా క్రైస్తవులే, ఆర్థడాక్స్ క్రైస్తవులే వీరిని హత్య చేసి నదిలో పడవేశారు. గౌరవనీయమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు ఆ గొప్ప రోమన్ కథోలిక పటిష్టతకు, ఐక్యతకు హతసాక్షుడైన గొప్ప వేదాంతి అయినటువంటి క్రీస్తుని భక్తుడైనటువంటి పునీత జోసెఫాట్ గారి గురించి తెలుసుకుందాం. ఈ పునీత జోసెఫాట్ గారు పది వందల యాభై నాలుగో సంవత్సరంలో ప్రధానంగా ఆర్థడాక్సిజం, ప్రొటెస్టాంటిజం, కెథోలిసిజం అను ఈ ఇజంలు, ఈ సిద్ధాంతాలతో, తత్వాలతో క్రైస్తవులు విడిపోయిన కాలం అది. అది బైజాంటైన్ రాజులు పరిపాలిస్తున్న కాలం. ఈ సిద్ధాంతాల వలన రోమన్ కథోలిక సంఘం నుండి ఆర్థడాక్స్ మిగిలిన వారంతా విడిపోయారు. అయితే పద్నాలుగు వందల ముప్పై తొమ్మిదో సంవత్సరంలో ఫ్లోరెన్స్ కౌన్సిల్ తూర్పు మరియు పశ్చిమాలను తిరిగి కలిసిపోయిన రోజులవి. అయితే పద్నాలుగు వందల యాభై మూడో సంవత్సరంలో టర్కులు కాన్స్టాంటినోపుల్ను ఆక్రమించుకున్నప్పుడు మరలా ఐక్యత కోల్పోయింది కథోలిక సంఘం. తిరిగి పదిహేను వందల తొంభై ఆరులో కథోలిక సంఘంతో కొన్ని చర్చీలు తరువాత యూనియన్ ఆఫ్ బ్రెస్ట్ అను ఒప్పందం ద్వారా ఎక్కువ మంది రుమేనియన్ ఆర్థడాక్స్ బిషప్లు పరిశుద్ధ కథోలిక పోపు గారి ఆధ్వర్యంలో తిరుసభలో కొన్ని షరతులతో కలిసిపోవుటకు అంగీకరించారు. ఎలాగంటే, మన భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రజలు భారతదేశంతో కొన్ని కండిషన్లతో ఒప్పుకొని కలిసిపోయినట్లుగా ఈ బ్రెస్ట్ యూనియన్ ఒప్పందంలో నాలుగు షరతులు ఉన్నాయి. ఆ షరతులు ఏంటంటే, మొదటిది, పోప్ గారిని సుప్రీం అధికారిగా అంగీకరిస్తూనే వారి స్లావిక్ ప్రార్థన సంప్రదాయాలను కొనసాగిస్తారు. రెండవదిగా, వారి సంఘాలను వివాహిత పాస్టర్లే నడిపిస్తారు. మూడవదిగా, వారి సొంతంగా ఏర్పాటు చేసుకున్న కానన్లనే వాళ్ళు అనుసరిస్తారు. నాలుగవది, వారు పురాతన మేధా సంపత్తులతోని వ్యత్యాసాలను గుర్తించి వాటిని అనుసరిస్తారు. ఈ విధంగా కొన్ని ఒప్పందాలతోటి కొందరు మాత్రమే ఈ యొక్క బ్రెస్ట్ యూనియన్లో ఒప్పందాలు చేసుకుని రోమన్ కథోలిక సంఘంలో కలిసిపోయారు. గౌరవనీయులైన సోదరి సహోదరులరా, ఇటువంటి కఠినమైన జటిలమైన పరిస్థితుల్లో మన ఈనాటి పునీతులైనటువంటి జోసఫాట్ గారు ఉక్రెయిన్లో పోలీస్ లిథువేనియన్ కామన్వెల్త్లో వెలోడిమిర్ పట్టణంలో జన్మించారు. ఈ పునీత జోసఫాట్ గారి యొక్క అసలు పేరు అంతటి గొప్ప విద్యావంతుడైనటువంటి జోసఫాట్ గారు ఎప్పుడూ ప్రార్థనతో క్రీస్తు ప్రభుని దేవుని ఉండుటకు ఇష్టపడేవాడు. కొంతకాలం తన తల్లిదండ్రులకు ఆర్థిక సహాయమై దగ్గరలో ఉన్నటువంటి నగరంలోకి వెళ్ళి వ్యాపారం కూడా చేసేవాడు. ఆ తర్వాత పదహారు వందల నాలుగో సంవత్సరంలో Holy Trinity of the Order of Saint Basil the Great అను గురువుల తర్ఫీదుకై కళాశాలలో చేరారు. ఆ సమయంలోనే తన జాన్ కున్స్వీక్ అను పేరును జోసఫాట్గా మార్చుకున్నాడు. ఐదు సంవత్సరములు ఆ కళాశాలలో తర్ఫీదు పొంది తదుపరి గురువుగా అభిషేకించబడ్డాడు. అదే కళాశాలలో ఎనిమిది సంవత్సరములు ప్రొఫెసర్గా పనిచేసి కొన్ని సెమినరీలకు రెక్టర్గా కూడా పనిచేశారు. అనగా రోమన్ కథోలిక గురువులకు తర్ఫీదు ఇచ్చే కళాశాలను సెమినరీలు అంటారు. ఈ సమయంలో ఆయన చర్చికి సంబంధించి అనేక చరిత్ర గ్రంథాలను అధ్యయనం చేశారు. వీటితో పాటు వారు ఎక్కువగా వ్యక్తిగత ప్రార్థనలో ఎక్కువసేపు దేవాలయంలో గడిపేవారు. అంతేకాకుండా తన అన్ని ప్రసంగాల్లోనూ తన వద్ద సెమినరీలలో చదువుకుంటున్నటువంటి ఆర్థడాక్స్ విద్యార్థులకు కూడా బోధన చేస్తూ ఆ సమయంలో వారికి రోమన్ కథోలిక సంఘంలో ఐక్యతను స్వీకరించమని ప్రోత్సహించేవారు. అనగా రోమన్ కథోలిక సంఘంలో చేరమని వాళ్ళని ప్రోత్సహించేవారు.
ఈ విధానపు భక్తియుత దైవశక్తిని ప్రత్యక్షపరుచు వారి బోధనలు, ప్రార్థనలు ఆయన్ను తెలివిగలిగినటువంటి పవిత్ర గురువుగా ప్రసిద్ధి చేశాయి. వివిధ ప్రాంతాలకు ఆయన యొక్క ప్రసిద్ధి పాకింది. వీరి ఆదర్శవంతమైనటువంటి జీవితం చాలామంది యువకులను వారి ఆర్థడాక్స్ జీవిత విధానాలని లేక దేవాలయాలను లేక సంఘాన్ని విడిచి వచ్చే విధంగా చేశాయి. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా జోసెఫాట్ గారు ఆధ్యాత్మిక గురువుగాను, ప్రార్థన పరుడుగాను, వీటన్నిటికీ మించి మంచి భక్తిపరుడుగా జీవించాడు. వీరిలో ఉన్నటువంటి ఈ మూడు సుగుణాలే తిరుసభ ఏకీకరణ తన జీవిత ధ్యేయంగా కలిగిన వ్యక్తిగా తీర్చిదిద్దాయి. ఇందులో భాగంగానే వీరి పిలుపునందుకొని ఆర్థడాక్స్ చర్చికి సంబంధించిన వారు, ప్రొటెస్టెంట్ సంఘాలకు సంబంధించిన వారు పవిత్ర తిరుసభలో చేరారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వీరిని సోల్ స్నాచర్ అని ప్రత్యేకంగా పిలుచుకునేవారు. దీనిని తెలుగులో ఆత్మను దొంగిలించేవాడు అని అర్థం. వీరి దైవాంకిత జీవితాన్ని గుర్తించిన ఆనాటి పోపు గారు విటెప్స్క్ అను డయాసిస్కు బిషప్గాను, అదే సంవత్సరంలో హోల్స్ అను ప్రాంతానికి ఆర్చ్ బిషప్గాను, మన ప్రాంతంలో మనం అగ్రపీఠాధిపతులు అని పిలుచుకున్నట్లుగా. అయితే ఈ ప్రాంతం చాలా ప్రమాదకరమైనదిగా పేరు పొందింది. ఆ సమయంలో ఆ ప్రాంతానికి ఆర్చ్ బిషప్గా నియమించబడిన జోసెఫాట్ గారు ఆర్థడాక్స్ మరియు ఇతరులు దేవాలయంలోని లాటిన్ భాషాపరమైన ప్రార్థన విధానాలను ప్రవేశపెడతారని అందరూ భయపడ్డారు. కానీ పునీత జోసెఫాట్ గారు తమ తమ సంప్రదాయాలను కొనసాగిస్తూనే రోమ్లో పూర్తి ఏకీకరణకు దేవుని చిత్తమును నమ్మాడు. పునీత జోసెఫాట్ గారు తన నలభై తొమ్మిది సంవత్సరాల దైవిక జీవితాన్ని రోమన్ కథోలిక సిద్ధాంతాలను వ్యాప్తి చేస్తూ పవిత్ర తిరుసభ యొక్క పటిష్టతకు మరియు ఐక్యతకు జీవితాన్ని అంకితం చేసుకున్నాడు. ఆయన ఆర్చ్ బిషప్గా ఉన్న కాలంలో రోమన్ కథోలిక గురువులకు కొన్ని సూచనలు మీటింగుల ద్వారా చేసేవాడు. ఏమిటంటే ఆయన ఆర్చ్ బిషప్గా ఉన్న కాలంలో ఎక్కువ మందికి మతాధికారుల విద్యకు ఒక క్యాటకిజం ఏర్పాటు చేశాడు. పూజ్య మత గురువులకు ఆధ్యాత్మిక క్రమశిక్షణ అవసరమని భావించి వారికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. అతి తరచుగా మత సంబంధమైన అంశాలను తర్కించుటకు సమావేశాలు ఏర్పాటు చేసేవారు. ఆ ప్రాంతాల్లో పాత దేవాలయాల పునర్నిర్మాణము మరియు కొత్త దేవాలయాల యొక్క నిర్మాణాన్ని ఏర్పాటు చేసేవారు. తిరుసభ ఐక్యతను వ్యతిరేకించే వారిని వ్యతిరేకించారు. ఆ విషయంలో ఎవరిని లెక్క చేసేవారు కాదు. చివరికి ఆ ప్రాంతంలో పరిపాలిస్తున్నటువంటి లిథువేనియా ఛాన్సలర్ని కూడా వ్యతిరేకించాడు. అయితే ఆ సమయంలో ఆ చుట్టు ప్రాంతాల్లోని ఆర్థడాక్స్ చర్చి బిషప్లు ఏకమై రోమ్ నగరపు ఐక్యతను వ్యతిరేకించి జోసెఫాట్ గారు ఉన్న ప్రాంతంలో ఆర్చ్ బిషప్ను నియమించి ఆర్థడాక్స్ చర్చిని నిర్మించారు. ఆ నియమించబడిన బిషపులు బిషప్ జోసెఫాట్ గారు స్లావిక్ సంప్రదాయాలను పూర్తిగా పారద్రోలాలని చూస్తున్నారని పుకార్లు పుట్టించారు. ఈ పుకార్లు ఆ ప్రాంతాల్లో విధ్వంసాలకు దారితీశాయి, హింసలు చెలరేగాయి. అయితే ఈ అసందర్భోచిత అల్లర్లు, గొడవలు తన హత్యకు చేస్తున్న పథకాలన్నీ గ్రహించాడు పునీత జోసెఫాట్ గారు. కానీ వాటికి ఆయన భయపడలేదు. మొక్కవోని ధైర్యంతో తన ఐక్యతా భావాలను విడనాడలేదు. ఈ సందర్భంలో దైవ ప్రేరణతో పలికిన పలుకులే మనం ప్రారంభంలో చెప్పుకున్నటువంటి వారి యొక్క మరణ వాంగ్మూలపు మాటలు. పునీత జోసెఫాట్ గారు పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణతో ముందుగానే తన యొక్క మరణాన్ని గుర్తించిన విధంగా ఆయన గుర్తించిన విధంగానే పదహారు వందల ఇరవై మూడవ సంవత్సరంలో ఒక ఆర్థడాక్స్ పాస్టరు జోసెఫాట్ గారి యొక్క నివాసంపై కొందరు పురుషులను, స్త్రీలను, పిల్లలను ప్రోగు చేసుకుని కర్రలతోనూ, రాడ్లతోనూ, కత్తులతోనూ జోసెఫాట్ గారి యొక్క నివాసంపై దాడి చేసి లోపలకు ప్రవేశించి గదిలోని బంధించి కొట్టి గొడ్డలితో తలను నరికి కాల్చి ఈ పునీతుని యొక్క మృతదేహాన్ని పట్టణంలో నగ్నంగా ఈడ్చుకు వెళ్ళి ద్వేనా అను నదిలో పడవేశారు. గౌరవ సహోదరి సహోదరులారా, విన్నారుగా, ఒక దైవభక్తుడు పునీతుడు తనను పిలుచుకొని నియమించుకున్న రక్షకుడైన క్రీస్తుకై వారు నిర్మించుకున్న పవిత్ర తిరుసభ యొక్క ఐక్యత కొరకు ఎంత క్రూరాతి క్రూరంగా సాతాను ప్రేరేపిత వ్యక్తుల చేత మరియు క్రైస్తవును అని చెప్పుకుని వారి చేత సాతాను ఎలా అడ్డుపడ్డదో, కానీ అది చూసి క్రీస్తు ప్రభువు చూస్తూ ఊరుకోడు. పవిత్రుల రక్తపు ప్రార్థనను వింటారు, అందుకు తప్పనిసరిగా ప్రతీకారం తీర్చుకుంటారు. అయితే ఆ యొక్క ప్రతీకారపు ప్రత్యేకత ఎలా ఉంటుందంటే, వ్యతిరేకత నుంచే అనుకూలతను తెచ్చుకునేవారు మన ప్రభువు, వ్యతిరేకత నుంచే సానుకూలతను తయారు చేసుకునే దేవుడు మన దేవుడు. ఈరోజు మనం పవిత్ర తిరుసభ లేక కథోలిక సంఘపు పటిష్టతకు రక్త తర్పణం చేయబడిన వారు ఎందరో ఉన్నారు. వారిలో సామాన్యులు ఉన్నారు మరియు పునీత జోసెఫాట్ గారు లాంటి మహాపునీతులు ఉన్నారు. గౌరవ సహోదరి సహోదరులారా, కాబట్టి పవిత్ర తిరుసభ పటిష్టతను, క్రీస్తు దేవుని యొక్క సువార్తను అప్రతిష్ట పాలు చేయు మరియు అబాసపాలు చేయు సాతాను ప్రేరేపితులందరూ ఈ ఒక్క వచనాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. మత్తయి సువార్త పదహారు అధ్యాయము పద్దెనిమిది వచనము, నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను, నరకశక్తులు దీన్ని జయింపజాలవు అను ఈ వచనాన్ని గుర్తుపెట్టుకోండి. అది కూడా ఎప్పుడో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఎవరైతే పవిత్ర తిరుసభను విమర్శించాలి అనుకుంటారో వారు అనుకున్న ప్రతిసారి ముందుగా ఈ వచనాన్ని ధ్యానించుకొని దాని యొక్క గూఢార్థాన్ని గ్రహించి వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాను. ఈ యొక్క సందేశాన్ని ముగించుకొని జోసెఫాట్ గారికి ఈరోజు ప్రార్థన చేద్దాం. మన యొక్క తిరుసభ యొక్క ఐక్యత కొరకై ప్రార్థన చేయమని వేడుకుందాం. పునీత జోసెఫాట్ గారా, మిమ్మలను మన రక్షకుడకు క్రీస్తు ప్రభువు చిన్న వయసులోనే పిలుచుకున్న వారి పిలుపుకు ఎంతో గొప్పగా పూర్తి హృదయంతో సమాధానం ఇచ్చారు. అందుకు తగినట్లుగానే క్రీస్తు ప్రభువు ఏర్పాటు చేసుకున్న పవిత్ర తిరుసభ అనైక్యతతో బేటలు వారుతున్న సమయంలో ఎంతో గొప్పగా పవిత్రాత్మ సర్వేశ్వరుని శక్తి శ్రమించి మీ వంతుగా మీ ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి తిరుసభ ఐక్యతను కాపాడారు. అలాగే పునీత జోసెఫాట్ గారా, చర్చికి అపకీర్తి వచ్చినప్పుడల్లా మీ ప్రార్థనల ద్వారా పవిత్ర తిరుసభ సభ్యులను ప్రేరేపించమని పవిత్రాత్మ సర్వేశ్వరుని ప్రార్థించమని, ఎవరెవరైతే పనిగట్టుకొని తల్లి పవిత్ర తిరుసభను అవాసపాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వారందరినీ క్షమించమని తండ్రి దేవుని వేడండి స్వామి. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.